అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్ చుట్టుపక్కల నాన్ ఏసీ గూడాలు కానీ ఏసీ గూడాలలో ఈరోజు మిర్చి ఎన్ని బస్తాలు వచ్చినాయి, రకాలు నాన్ ఏసీ కానీ ఎన్ని బస్తాలు వచ్చినాయి, ఏసీ మిర్చి అమ్మకాలకి ఏమైనా పెట్టారా, పెడితే ఈరోజు నాన్ ఏసీ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏసీ మార్కెట్ ధరలు ఏ రకాలకి ఏ ధర, క్వాలిటీలు ఎలా ఉన్నాయి, ధరలు ఏ విధంగా జరిగింది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఎప్పుడైనా సరే లాస్ట్ వరకు చూడండి. ముందు డేట్ చూద్దామండి. ఈరోజు చూసుకుంటే జూన్ రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు వచ్చేసి సోమవారం. ఇంకా ఈ వారంతో సెలవులు అనేది క్లోజ్ అవుతాయి. వచ్చే సోమవారం నుంచి యార్డు యథావిధిగా జరిగిద్దని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి ఎప్పట్లానే లైక్ చేయడం మర్చిపోద్దండి, నలుగురు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏసీలకు సంబంధించి నాన్ ఏసీలు అయితే తగ్గిపోకు తగ్గిపోతూ వస్తున్నాయి. వ్యాపార లావాదేవీలు కూడా గూడాలలో కూడా అక్కడక్కడ మాత్రమే జరుగుతున్నాయి. ఏసీలు చూసుకుంటే Teja three thirty four, Armoor three four one, ఈ నాలుగైదు రకాలు మాత్రమే పెడుతున్నారు. ముందు నాన్ ఏసీ ధరలు చూసి తర్వాత ఏసీ ధరలు, నాన్ ఏసీతో పాటు ఏసీ ధరలు కూడా చెప్పుకుంటూ వెళ్దాం. ముందుగా తేజ మార్కెట్ చూస్తే నాన్ ఏసీ వచ్చేసి ఎనిమిది వేలు కానించి పదివేలు పదకొండు వేలు, అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు. ఏదైనా కందుకూరు, పొదిలి, కోయిలకుంట్ల అటువైపు చూసుకుంటే క్వాలిటీ ఉంటే పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. ఏసీ తేజ అయితే బెస్ట్ వరకు అయితే చూశానండి. కొన్ని రకాలు కూడా మీకు వీడియోలో తెలపడం జరుగుతుంది. అది బెస్ట్ వరకు పదమూడు వేల ఐదు వందలు అడగటం జరిగింది. రైతుకు ఫోన్ చేసి చెప్పిన తర్వాత ఓకే చేస్తామని దిగుమతి కొట్లు వ్యాపారస్తులు చెప్పడం జరిగింది. థర్టీ ఫోర్ కూడా నాన్ ఏసీ అయితే ఆరు వేలు కాడి నుంచి ఏడు వేలు ఎనిమిది వేలు క్వాలిటీ ఉంటే, ఏసీలు సంబంధించి అటు ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు పదకొండు వేలు బెస్ట్ వరకు అయితే చూశాను. ఇంకా బంగారం బుల్లెటు బుల్లెట్ అయితే ఈ నాన్ ఏసీ సంబంధించి బంగారం కానీ బుల్లెట్ కానీ త్రీ డబల్ ఫైవ్ సింజెంటా బ్యాడిగి ఆరు ఆర్మూర్ అయితే ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు దాకా జరిగితే, లోయెస్ట్ అయితే లోయెస్ట్ పెద్దగా కనపడలేదు కానీ ఒక మాదిరిగా ఉన్నాయి. లోయెస్ట్ అయితే ఆరు వేలు అరవై ఐదు వందలు ఆరుమూరు ఒక మాదిరిగా ఉన్నాయి అయితే ఏడు వేలు ఎనిమిది వేలు. ఈ మిగతా రకాలు నాందర్శి రకాలు కానీ క్లాసిక్ సంఘం, తర్వాత two seventy three Kubera, three double five Byadgi, Syngenta Byadgi, బుల్లెట్లు, బంగారం ఇవన్నీ కూడా ఆరు వేలు కానించి అరవై ఐదు వందలు, ఏడు వేలు. ఇంకా ఏదైనా క్వాలిటీ సైజు బాగుంటే కనుక, ఎందుకంటే బాగా తగ్గిపోయినాయండి లోకల్ పల్నాడు కానీ ప్రకాశం ఇటు అటుపక్క ఏరియాలు, కందుకూరు అటుపక్క కొద్దిగా బాగానే ఉంటున్నాయి. నెంబర్ ఫైవ్ అవి కూడా ఇవన్నీ కూడా బాగా తగ్గిపోయి క్వాలిటీలు ఆరు వేలు కానీ ఏడు వేలు, క్వాలిటీ ఉంటే డెబ్బై ఐదు వందలు ఆ విధంగా అయితే జరుగుతున్నాయి. తర్వాత రకాలు డీడీ డీడీ కూడా ఇంచుమించుగా మార్కెట్ మార్కెట్కి అయితే రావట్లేదండి సరుకులు. బయట గూడాలకి కొంత వచ్చి వచ్చిన ఏదైనా అరాకొర బండి వచ్చినా అటు ఆరు వేలు కానించి ఏడు వేలు డెబ్బై ఐదు వందలు ఎనిమిది వేలు లోపు అయితే జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా కందుకూరు, పొదిలి అటువైపు వచ్చినాయి కొద్దిగా క్వాలిటీలు ఉంటున్నాయండి. క్వాలిటీలు ఉంటే ధర చూసుకుంటే ఏడు వేలు కానించి పదివేలు దాకా జరుగుతున్నాయి. అంటే అటు క్వాలిటీ ఉంటే మనం, ఎందుకంటే సైజు కొద్దిగా ఆ సైజు ఉండి తెల్లతోడం క్వాలిటీ ఉంటున్నాయి కాబట్టి అటుపక్కి ఆ రేంజ్లో అయితే జరుగుతున్నాయి త్రీ ఫోర్ వన్. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా అటు ఏ కొంచెం తొమ్మిది వేలు పదివేలు ఆ రేంజ్లో రైతులు ఇష్టపడి ఇస్తున్నారు కొంతమంది. కొంతమంది కొద్ది క్వాలిటీ ఉన్న మిర్చి, ఎందుకంటే కొన్ని ఏసీలు అక్కడక్కడ ఖాళీలు ఉంటున్నాయి. ఆ ఖాళీలు ఉన్న ఏసీలలో రైతు సోదరులు కనుక్కొని దిగుమతి కొట్ల ద్వారా యార్డు తీసిన తర్వాత ఇంకొక వారంలో తీస్తారు. తర్వాత ఒక నెలాగో పదిహేను రోజులాగా చూద్దామండి, నెలవారనో సీజన్ అనో పెట్టుకుంటున్నారు, పెడదాము తర్వాత చూద్దాము అని చెప్పేసి ఇప్పటికీ చాలామంది రైతు సోదరులు కూడా అటు పెడతాం జరిగింది, పెట్టుకుంటున్నారు. కొంతమంది అయితే అమ్ముకుంటున్నారు. ఈ ఆరు ఏడు వేల్లో ఈ ఏసీలో పెట్టిన తర్వాత ఉపయోగం ఉండదు, ఎందుకు అమ్ముకుందాం అని చెప్పి కొంతమంది అమ్ముతున్నారు. ఇప్పటికీ కొన్ని నాన్ ఏసీ సంబంధించి మిర్చి బస్తాలు వచ్చినా కొంత బాగా గ్రేడింగ్ లేకుండా కొంచెం వర్ష ప్రభావం అక్కడక్కడ చెదురుమల్లులు చెదురుమదురు వర్షాలు పడుతున్నాయి అక్కడక్కడ, ఇవన్నీ కూడా తడిసి వస్తున్నాయి. కొంచెం అవి కూడా కొంచెం ఆరు ఏడు వేలు ఆ రేంజ్లో కొంతమంది అమ్ముకుంటున్నారు. కొంచెం క్వాలిటీ ఉన్నాయి, బాగున్నాయి ఏసీలో రైతులు ఇప్పటికీ తర్వాత చూద్దాం ఈ రేటుకి అమ్మినా మనం కోత కూలీలకు కూడా రావటం లేదు, ఉపయోగం లేదు, తర్వాత చూద్దాం అనేసి కొంతమంది పెట్టుకుంటున్నారు. ఎవరిష్టం వాళ్ళు. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. తాళ్ళు చూసుకుంటే తేజ తాలు నేను చూసిన వరకు అటు ఐదు వేలు కాడి నుంచి కొంచెం బాగుండి డ్రై ఉండి ఆకుపొట్టు పుల్లయి లేకపోతే అర ఆరు వేలు అరవై ఒక్క వంద అరవై రెండు వందలు అరవై ఐదు వందలు దాకా చదువుతున్నాయి. సీడ్ తాలు వచ్చేసి అటు మూడు వేలు కాడి నుంచి నాలుగు వేలు నలభై ఐదు వందలు మంచి రంగులు ఉంటే ఐదు వేలు. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు నాన్ ఏసీ పెద్ద కనపడతలేదు కదా, అక్కడక్కడ ఏసీలలో బయటికి తీస్తున్నారండి. ఏసీ అంటే తాలు స్టాక్ పెట్టుకున్న రైతులు కానీ వ్యాపారస్తులు కానీ బేరగాళ్ళు అంటాం అసమంటి నాలుగు వేలు నలభై ఐదు వందలు బాగా రంగులు ఉంటే కనుక ఐదు వేలు ఆ రేంజ్లోనే ఉంటున్నాయి. అంతమించి నాకైతే కనపడలేదు కూడా.
ఎరుపు రకాలైతే ఎరుపు రకాలు నాన్ ఏసీ తాళైతే ఈ విధంగా ఉంది. ఇంకా ఏసీ చూసుకుంటే ఏసీలో కొద్దిగా కందుకూరు వైపు ఏసీ టైపులో ఉంటున్నాయండి. అవి పన్నెండు వేలు దాకా జరిగితే ఏసీలో అయితే సూపర్ కానీ డీలక్స్లు కానీ పెద్దగా తీయట్లేదండి. బెస్ట్ వరకు అయితే చూశాను పదమూడు వేల ఐదు వందలు. ఆరుమూరు కూడా డీలక్స్ చూశాను, క్వాలిటీ పదకొండు వేలు ఆ రేంజ్లో జరిగినాయి. తర్వాత థర్టీ ఫోర్ బెస్ట్లే ఉంటున్నాయి, పదకొండు పదకొండు వేల ఐదు వందలు ఆ రేంజ్లో జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ కూడా బెస్ట్లు తీశారు, పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు లోపు అయితే జరుగుతున్నాయి. టోటల్గా ఇప్పుడు కూడా కొంత సరుకు అనేది అటు ప్రకాశం కానీ వీళ్ళు కానీ అడిగితే కొంచెం యార్డు తీసిన తర్వాత కూడా లాస్ట్ కోతలు ఉన్నాయండి, ఆ కోతలు అనేవి సరుకులు వస్తాయి అని చెప్పడం జరిగింది. టోటల్గా వ్యాపార లావాదేవీలు టోటల్గా వ్యాపార లావాదేవీలకు సంబంధించి రోజు రోజుకైతే తగ్గుతున్నాయి. అక్కడక్కడ మాత్రమే సరుకులు వచ్చే దిగుమతి వ్యాపారస్తులు సంబంధించి కొన్ని గూడాలలో అటు ఏసీలు ప్లాట్ఫారాల మీద కావచ్చు, ఏసీలకు సంబంధించి కావచ్చు, అటు నాన్ ఏసీ గూడాలలో అక్కడక్కడ మాత్రమే కొన్ని చోట్ల మాత్రమే తగ్గినాయి. ఇంతకుముందులాగా ఫస్ట్లో యార్డు మూసిన తర్వాత కొంచెం బాగా జరిగినట్టుగా అయితే జరగట్లా. టోటల్గా నాన్ ఏసీలు తగ్గినాయి. ఏసీలు కూడా కొంత అనుకూలత లేకపోవటం వల్ల కొంచెం ఏసీలు ముఠా వాళ్ళు ఉన్న ఏసీలలోనే ఆ రైతులు వచ్చినప్పుడు కొంచెం తీసి వాళ్ళకి సంబంధించి కొంతమంది రైతు సోదరులు అమ్ముకోవటానికి వస్తున్నారు, కొంతమంది ఆ పెట్టేటప్పుడు కొంచెం మిర్చి తేడా ఉంది చూసుకోవటానికి వస్తున్నారు, కొంతమంది ఏదైనా తేడా పడిద్దామని చెప్పి అమ్ముకోవడం జరిగింది. టోటల్గా అయితే ఈరోజు జూన్ రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఈ విధంగా అయితే మార్కెట్ ధరలు ఉన్నాయి. కొన్ని రకాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.